హాయ్ ఫ్రెండ్స్, ఇది ముర్రజాతి గేదె సోమవారం సంగారెడ్డి మార్కెట్కి వచ్చినది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది నిండు సూడి గేదె. దీని ధర వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. ఇది 16 లీటర్ల కెపాసిటీ గల గేదె అని చెప్తున్నారు. వీళ్ళు మాత్రం 14 లీటర్లు పెట్టుకోమని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇంకా డెలివరీకి 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు. మార్కెట్ ఫుల్ వీడియో కొరకు ఛానల్ పేరు కింద సోమవారం సంగారెడ్డి మార్కెట్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది.